Praise the Lord. దేవుని మహాపరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మనం ఒక దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఇంకా మనకి కొన్ని రోజుల్లో గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అనేది దగ్గరగా వస్తుంది కనుక ఈరోజు మనం ఒక వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆ వాక్యం ఏమనగా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో మన నిమిత్తమై ప్రాణం ఇచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో పలికిన ఏడు మాటలు. ఏడు మాటల్లో యేసుక్రీస్తు ప్రభు మొదటోదిగా పలికిన మాట ఏమనగా, లూక రాసిన సువార్త 23 అధ్యాయము 34 వచనంలో ఈ రీతిగా ఉంటుంది. యేసు, "తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు కల్వరి సిలువలో పలికిన మొదటో మాట ఏమనగా, "తండ్రి, వీరిని క్షమించు, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమన్నాడు. ఇప్పుడు చూడండి, యేసు క్రీస్తు ప్రభు తండ్రితో అంటున్నాడు, "వీరిని క్షమించు." మరి ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఎవరిని క్షమించాలి? వీరు అనగా అక్కడ చాలా మంది ఉన్నారు. రోమా సైనికులు ఉన్నారు, తర్వాత యెరూషలేము పట్టణం వాళ్ళు ఉన్నారు, అనేక మంది స్త్రీలు ఉన్నారు, ఇంకా అనేక మంది యేసుక్రీస్తు ప్రభు శిష్యులు, ఇలా అనేక మంది ఉన్నారు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఎవరిని క్షమించాలి అని మనము చూస్తే, మొదటోదిగా తండ్రి అయిన దేవుడు సైనికులను క్షమించాలి. ఎందుకంటే ఆ రోమా రాజ్యములో ఎవరే కానీ అక్కడ తప్పు చేసినా, ఆ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అనేది విధించే వాళ్ళు రోమా సైనికులే. కాబట్టి ఈ రోమా సైనికులు అనుకున్నారు, యేసు క్రీస్తు ప్రభు కూడా ఏదో ఒక తప్పు చేసి ఉంటాడు, యేసు క్రీస్తు ప్రభు కూడా అందరిలాగా ఒక తప్పు చేసి ఉంటాడు, కాబట్టి యేసు క్రీస్తు ప్రభుకి కూడా ఈ యొక్క శిక్ష విధిస్తున్నాం అనుకొని, ఒక మనుషునికి శిక్ష విధించినట్లుగా ఆ సైనికులు కూడా యేసు క్రీస్తు ప్రభుకి శిక్షను విధించారు. కాబట్టి మొదటోదిగా తండ్రి అయిన దేవుడు రోమా సైనికులను క్షమించాలి. ఇంకా రెండోదిగా తండ్రి అయిన దేవుడు ఎవరిని క్షమించాలంటే పిలాతును క్షమించాలి. అక్కడ పిలాతు అంటాడు ఏమంటే, ఆ జనాలందరికీ చూడండి, ఈయనలో నాకు ఎటువంటి పాపం అనేది కనిపించలేదని చెప్పినప్పుడు కూడా అక్కడున్న జనాలు అంటారు, "మాకు యేసు క్రీస్తు ప్రభుని సిలువకేయండి, బరబ్బని వదిలేయండి" అని. అప్పుడు పిలాతు అంటాడు, "సరే, నేను బరబ్బని మీకు వదిలేస్తాను, యేసు క్రీస్తు ప్రభుని సిలువకేస్తాను" అని. కాబట్టి ఇక్కడ రెండోదిగా తండ్రి అయిన దేవుడు పిలాతును క్షమించాలి. ఇంకా మూడోదిగా తండ్రి అయిన దేవుడు ఎవరిని క్షమించాలంటే ప్రధాన యాజకులను, అదే రీతిగా శాస్త్రులను. ఈ ప్రధాన యాజకులు, శాస్త్రులను ఎందుకు క్షమించాలంటే, ఒకసారి దేవాలయంలో ప్రధానులు, యాజకులు వాళ్ళు ఒక వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. అమ్మడము, తీసుకోవడం, ఇలా వ్యాపారం చేస్తూ ఉంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు అంటారు, "మీరు నా ఆలయముని దొంగల గవిగా మారుస్తున్నారు" అన్నప్పుడు, ఆ మాట అని అక్కడున్న ప్రతి ఒక్క వ్యాపారాన్ని యేసుక్రీస్తు ప్రభు గద్దించినప్పుడు, ఆ రోజు నుంచి ప్రధాన యాజకులు, శాస్త్రులు యేసుక్రీస్తు ప్రభుని చంపడానికి వాళ్ళు ప్రారంభం చేశారు. ఆ సమయం కోసం వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభుని చంపడానికి చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ మూడోదిగా తండ్రి అయిన దేవుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను క్షమించాలి. ఇంకా నాలుగోదిగా తండ్రి అయిన దేవుడు ఎవరిని క్షమించాలంటే పరిసయ్యులను, సద్దూకయ్యులను. ఈ యేసుక్రీస్తు ప్రభు దేవాలయంలో అనేకులకి స్వస్థత చేస్తుండగా వీళ్ళు చూసి వీళ్ళు అనుకుంటారు, ఈయన దేవ దూషణ మాటలు మాట్లాడుతున్నాడు, ఈయన సబ్బత్ దినములో అనేకుల్ని స్వస్థపరుచున్నాడు అనుకొని వీళ్ళు కూడా సమయం వెతుకుతూ ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుని చంపడానికి. గనుక నాలుగవదిగా తండ్రి అయిన దేవుడు పరిసయ్యులను, సద్దూకయ్యులను క్షమించాలి. ఇంకా ఐదవదిగా తండ్రి అయిన దేవుడు ఎవరిని క్షమించాలంటే, ఈరోజు వాక్యం వింటున్న నిన్ను నన్ను కూడా క్షమించాలి. ఎందుకంటే ఈరోజు యేసయ్య కల్వరి సిలువలో ఉన్నాడంటే అది నీ పాపము, నా పాప నిమిత్తమే. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం వింటున్న నిన్ను నన్ను కూడా యేసయ్య తన తండ్రితో అంటున్నాడు, "తండ్రి, వీరిని క్షమించు, వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని." ఈరోజు దేవుని వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు తండ్రి ఎవరిని క్షమించాలంటే ఐదు మందిని క్షమిస్తున్నాడు. అందులో నువ్వు నేను కూడా ఉన్నాం గనుక నువ్వు నేను చేసిన పాపము నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభు మనకోస్కరము కల్వరి సిలువలో రక్తం ఇచ్చి ప్రాణము కార్చారు. ఈరోజు ఈ దేవుని వాక్యం నీకు ఆశీర్వాదముగా ఉన్నట్లయితే ఈ వాక్యాన్ని ఇంకా మీరు అనేకులకు షేర్ చేయండి. ఈ వాక్యము ద్వారా మీరు మీ కుటుంబం ఆశీర్వదించబడినట్లయితే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఇంకా దీవెనగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.